భారత ఉపరాష్ట్రపతి ఎన్నిక ఇప్పుడు సర్వత్రా కొంచెం ఉద్రిక్త, అంటే సర్వత్రా చర్చాంశమైన అంశం. ఎందుకంటే ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు రాధాకృష్ణన్, అంటే ఇంతకుముందు తెలంగాణ గవర్నర్గా పనిచేసిన, కొద్ది కాలం పనిచేసినటువంటి రాధాకృష్ణన్ బీజేపీ పార్టీ, అంతకుముందు బీజేపీ పార్టీలు ఉండే, ఆయన అభ్యర్థిగా పెట్టింది. సో అయితే ఇప్పుడు ఇండియా కూటమి అంటే మిగతా ప్రతిపక్షాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి ఇండియా కూటమి కింద ఒక అభ్యర్థిని పెట్టడం జరిగింది. ఆయన ఎవరో కాదు, తెలంగాణ నుంచి హైకోర్టు జడ్జిగా పనిచేసాడు, సుప్రీంకోర్టు జడ్జిగా పనిచేసేటువంటి సుదర్శన్ రెడ్డి గారు. అయితే ఇక్కడ ఇప్పుడు ఒక విచిత్రమైనది ఏంటంటే, ఇప్పుడు ప్రతిపక్షంలో మనం చూసినట్టయితే పార్లమెంట్ దాదాపుగా సబ్జెక్టు కరెక్షన్ 700 మనకు దగ్గర దగ్గర వచ్చేసి 782 ఓటింగ్స్ అంటే ఎమ్మెల్యేలు రాజ్యసభ, లోక్సభలో ఎమ్మెల్యే ఎంపీలు అందరూ కలిసి వేస్తారు ఓట్లు దీనికి. సో 782 ఉంటే దాదాపుగా అంటే ఖాళీ అయిన కలిపి తీసేసిన తర్వాత మనకు 392 వస్తే ఎన్నిక గెలిచినట్టు అనమాట. ఎన్డీఏ అభ్యర్థికి ఇప్పుడు దాదాపు వాళ్ళ ప్రతిపక్షాలన్నీ కలిపితే 422 ఓట్లు ఉన్నాయి. సో అంటే ఇంకా ప్రతిపక్షం నుంచి పెట్టినట్టు ఇండియా కూటమి పెట్టిన అభ్యర్థి గెలిచే అవకాశం ఉందా అంటే ఇక్కడ ఒక విచిత్రం అనేది ఏంటంటే ఆయన మన తెలుగు రాష్ట్రానికి సంబంధించినటువంటి సుదర్శన్ రెడ్డి గారు తెలుగు రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి, ఆయన న్యాయ కోవిదుడు కూడా, ఆయన పై మీద ఎటువంటి ఆరోపణలు లేవు. సో అంటే ఆయన ఇంకొకటి ఏంటంటే ఆయన ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి కూడా కాదు. అయితే ఇక్కడే మనకు అందరినీ ఒక ఇదే చేసే అంశం ఏంటంటే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ తీసుకున్నా, అటు జగన్ వైసీపీ పార్టీ తీసుకున్నా, ఇక్కడ కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ తీసుకున్నా, వీళ్ళందరూ కూడా ఇప్పుడు వీళ్ళందరూ ఎన్నిక ఓట్లు వేయాల్సిందే. ఇప్పుడు అంటే ఎన్డీఏ గవర్నమెంట్ ఉన్నారు కాబట్టి అక్కడ జనసేన కానీ జగన్ పార్టీ కానీ, కోర్స్ జగన్ పార్టీ లేదనుకోండి, కానీ ఇప్పుడు అక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే జగన్ అంటే ఎట్టి పరిస్థితులు అన్ని ఓటింగ్ కూడా ఆయన దాదాపుగా బీజేపీకి మద్దతు ఇస్తూ వస్తున్నాడు, ఎన్డీఏ గవర్నమెంట్కి మద్దతు ఇస్తూ వస్తున్నాడు. సో మరి ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే చంద్రబాబు నాయుడు అయితే కంపల్సరీగా వాళ్ళు ఇవ్వాల్సింది, ఎందుకంటే ఆ పార్టీలో ఉన్నాడు కాబట్టి, వాళ్ళ కూటమిలో ఉన్నాడు కాబట్టి. అలా కాకుండా తెలుగు వ్యక్తి కాబట్టి ప్లస్ అంటే ఇప్పుడు వాళ్ళ అనే అంశం ఏంటంటే మేము ఏ పార్టీకి, మేము కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళకైతే మేము ఓటింగ్ చేయలేము, ఎందుకంటే మేము ఎన్డీఏలో ఉన్నాం కాబట్టి అంటానికి. బట్ ఇప్పుడైతే ఆయన కాంగ్రెస్ పార్టీ వ్యక్తి కాదు, వేరే ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి కూడా కాదు. సో కాబట్టి తెలుగు రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, ఇంకా ఏం చెప్పాలంటే న్యాయ కోవిదుడు, ఆయన ఎటువంటి ఆరోపణలు లేనటువంటి వ్యక్తి, గొప్ప వ్యక్తి కాబట్టి ఆయన ఖచ్చితంగా తెలుగు రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి తెలుగుదేశం తెలుగు వారి ఆత్మగౌరవం కోసం పోరాడుతున్నాం మేము అనేటువంటి బీజేపీ అదే తెలుగుదేశం పార్టీ కానీ లేదా జనసేన పార్టీ కానీ ఖచ్చితంగా మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ అది ఎప్పుడూ చెప్తుంటారు కదా, మా తెలుగుదేశం పార్టీ అంటేనే మేమందరం కంపల్సరీగా తెలుగు ఆత్మగౌరవానికి కట్టుబడి ఉన్నాం అంటారు కాబట్టి, మరి తెలుగు ఆత్మగౌరవం కాబట్టి ఇప్పుడు ఆయనకు అటువంటి గొప్ప అవకాశం వచ్చినప్పుడు ఒక తెలుగు వ్యక్తికి మీరు ఖచ్చితంగా సహకరించాలి కదా. సో సహకరించరు అంటే మేము ఎన్డీఏ గవర్నమెంట్ ఉన్నాం కదా ఎట్లా సహకరిస్తాం అని అనొచ్చు. ఇట్లాంటి దాఖలు ఉన్నాయి మనకు. ఒకప్పుడు శివసేన ఉద్ధవ్ థాక్రే వాళ్ళు ఇంతకుముందు బీజేపీ ఎన్డీఏ గవర్నమెంట్లో ఉన్నప్పటికి కూడా అక్కడ మహారాష్ట్ర ఒక అభ్యర్థిని పెట్టినప్పుడు వాళ్ళు మద్దతు ఇచ్చారు. అంటే బీజేపీ గవర్నమెంట్లో పొత్తు ఉన్నప్పటికి కూడా అదర్ పార్టీ వ్యక్తికి మద్దతు ఇవ్వడం జరిగింది. సో అటువంటి అంశం ఉన్నాయి. సో ఇక్కడ కూడా ఏంటంటే ఇక్కడ మన తెలుగు రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అని ఇవ్వాలి. మరి తెలుగు ఆత్మగౌరవం మేము కాపాడుతున్నాం అనేటువంటి వాళ్ళు, ఎందుకంటే బీజేపీ ఇచ్చి ఇంకా జగన్ అయితే ఇవ్వడు ఖచ్చితంగా, ఎందుకంటే జగన్కు ఉన్న కేసులో పరంగా చూస్తే ఇవ్వడు. మరి జగన్ కూడా ఇవ్వాలి, ఎందుకంటే ఇక్కడ ఒక తెలుగు రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా జగన్ కూడా ఇవ్వాల్సిందే. ఇంకా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ చూస్తే బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు మరి ఇంకా బీఆర్ఎస్ పార్టీ మేము అసలు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఏమో బీజేపీలో అంటున్నారు, జగన్ ఏమో బీజేపీకి ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. మరి బీఆర్ఎస్ పార్టీ అయితే ఏ ఏ కూటమిలో లేదు, అంటే ఎన్డీఏ కూటమిలో లేదు, ఇక్కడ ఇండియా కూటమిలో లేదు. ఎందుకంటే మేము సపరేట్గా ఉన్నాం, రెండింటికి సమదూరంలో ఉన్నాం కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా కేసీఆర్ గారు గొప్ప ఆలోచించి మన తెలుగు రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, అందులో మన తెలంగాణ వ్యక్తి మన తెలంగాణ కోసం పోరాటం చేసిన వ్యక్తులు ఆయన కూడా ఒకరు. సో కాబట్టి తెలంగాణ వ్యక్తి కాబట్టి మరి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఇండియా గవర్నమెంట్ కూటమికి అభ్యర్థికి మద్దతు ఇవ్వాలి. ఆయన ఇండియా ఇప్పుడు ఆయన ఏ పార్టీ కాదు. ఇంకో విషయం ఏంటంటే ఇండియా గవర్నమెంట్ ఇండియా కూటమి పెడుతున్న వ్యక్తి, కానీ ఆయన ఏ పార్టీకి సంబంధం లేదు. అక్కడ ఉన్నటువంటి అక్కడ కాంగ్రెస్ పార్టీకో లేకపోతే సిపిఐ పార్టీకో సిపిఎం పార్టీకో ఇంకేదో పార్టీకి ఎక్కడ ఆయన సంబంధం లేని వ్యక్తి, సపరేట్గా రాజకీయాల నుంచి దూరంగా ఉన్న వ్యక్తి, అసలు అది రాజకీయాలు ఎప్పుడు లేడు. అందులో న్యాయ కోవిదుడు కాబట్టి ఆయన ఖచ్చితంగా మద్దతు ఇవ్వాలి. మరి చూద్దాం మరి ఇప్పుడు తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వ్యక్తి, ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఇప్పుడు బీజేపీ ఏం చేసిందంటే రేపు నెక్స్ట్ ఇయర్లో ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి తమిళనాడు నుంచి చెప్పి తమిళనాడు వ్యక్తిని ఉపరాష్ట్రపతిగా పెట్టి వాళ్ళు ఒక రాజకీయం చేస్తున్నారు. సో కాబట్టి ఇక్కడ తెలుగు రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అది న్యాయ కోవిదుడు కాబట్టి రాజకీయాలకు సంబంధం లేదు. నిజంగా మనందరం కోరుకునేది ఏంటంటే రాజకీయాలకు సంబంధం లేనటువంటి వ్యక్తి కనుక వస్తే ఇంకా బాగుంటుంది అనుకుంటాం. కాబట్టి మరి ఇప్పుడు ఒకప్పుడు ఒక తెలుగువాడు మన తెలుగు పివి నరసింహారావు గారు తెలుగు వ్యక్తి ప్రధానమంత్రిగా పోటీ చేస్తుందంటే మేము ఖచ్చితంగా సపోర్ట్ చేస్తామని చెప్పేసి చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే పోటీ దింపలేదు నంద్యాల నుంచి, సో అదే ఇప్పుడు అంశాన్ని తీసుకొని మన తెలుగు వ్యక్తి కాబట్టి, మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, తెలుగు వ్యక్తి, న్యాయ కోవిదుడు కాబట్టి రాజకీయాలకు ఎటువంటి సంబంధం లేదు కాబట్టి ఆ వ్యక్తి సపోర్ట్ చేసి మీరు ఆ వ్యక్తికి ఖచ్చితంగా ఓటు వేయాలని చెప్పేసి ప్రజలు ఆశిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడే తెలిసిపోతుంది మీరు మీ తెలుగు ఆత్మగౌరవం, తెలుగు ప్రజల ఆత్మగౌరవం మేము కాపాడుతాం అన్నటువంటి జనసేన కానీ లేదంటే బీజేపీ మన తెలుగుదేశం కానీ, ఇక్కడ నుంచి ప్రత్యేకంగా తెలంగాణ నుంచి బీఆర్ఎస్ పార్టీ అయితే ఖచ్చితంగా ఎదుర్కోబడాలి. ఎందుకంటే వాళ్ళకి చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఇండియా పార్టీకి మేము ఇండియా కూటమి సపోర్ట్ చేయమంటే ఆయన ఇండియా కూటమి అభ్యర్థి కావచ్చు, కానీ ఏ పార్టీ సంబంధం లేదు కదా. సో కాబట్టి ఆయన పార్టీలకు అతీతంగా ఉన్నాడు కాబట్టి ఆ పార్టీలకు అతీతంగా చూసి రాజకీయాల్లో కూడా లేడు కాబట్టి అటువంటి వ్యక్తి సపోర్ట్ చేస్తే అందరు ప్రజలు హర్షిస్తారు. కాబట్టి ప్రజలు ఆశిస్తుంది అదే. ఇక్కడ చూపెట్టండి మీ విజ్ఞత, చంద్రబాబు నాయుడు కానీ అటు జగన్ కానీ పవన్ కళ్యాణ్ కానీ ఇక్కడ బీఆర్ఎస్ కానీ మజ్లిస్ పార్టీ వాళ్ళు కూడా ఒక వ్యక్తి. సో కాబట్టి ఖచ్చితంగా మీరు ఇక్కడ తెలుగు వ్యక్తికి అటువంటి తెలుగు వ్యక్తినే కాదు ఒక విధంగా, ఎందుకంటే తెలుగు తమిళని ఇక్కడ చెప్పడం కాకుండా తెలుగు వ్యక్తి అందులో న్యాయ కోవిదుడు. ఆయన సుప్రీంకోర్టులో ఉన్నప్పుడు చాలా జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. మన నల్లధనాన్ని వెనక్కి తీసుకొస్తానని కానీ మాజీ సైనికుల ఉద్యోగాలు ఇస్తా అటువంటి చాలా చరిత్రాత్మక తీర్పులు కూడా ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ఆ దృష్టిలో పెట్టుకొని తెలుగు రాష్ట్రాల నుంచి పోటీ చేసినటువంటి ఉపరాష్ట్రపతిగా పోటీ చేస్తున్నటువంటి గొప్ప అవకాశం కాబట్టి మన తెలుగు రాష్ట్ర ఎంపీలు, తెలుగు రాష్ట్ర ప్రజలు మా తెలుగు ఆత్మగౌరవం కోసం పోరాడుతున్నాం అన్నటువంటి మీ పార్టీలు అందరూ కూడా అటువంటి వ్యక్తికి మీరు మద్దతు ఇవ్వాలి. ఖచ్చితంగా ఇస్తారని చూద్దాం. మరి అట్లా ఇస్తారా లేదంటే ఇంకా ఇవ్వకపోతే మేము కూడా రాజకీయాల్లో ఉంటాం కాబట్టి రాజకీయాల్లో పాటిస్తాం, రాజకీయాలు చేస్తామంటే ఇక్కడ కూడా రాజకీయాలు చేయకూడదు. ఎందుకంటే ఒక వ్యక్తి మన దేశ అత్యున్నత పురస్కారం అందుకున్న అటువంటి ప్లేస్కి వెళ్తుంది కాబట్టి అటువంటి వ్యక్తికి మనం చేస్తే బాగుంటుంది. గతంలో చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి కాబట్టి అందుకనే బీజేపీ ఎస్పెషల్లీ తెలుగుదేశం, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ, అక్కడ జగన్, అందరూ కూడా కంపల్సరీగా తెలుగు రాష్ట్రానికి సంబంధించినటువంటి పార్టీలందరూ కూడా ఆ జస్టిస్ సుదర్శన్ రెడ్డికి మద్దతు ఇస్తే అసలు బాగుంటుంది, ప్రజలు బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే మీ వీళ్ళు ఏ పార్టీ అసలు వీళ్ళు ఓటు వేయకుంటున్నా ఈజీ గెలిచిపోతాడు. వీళ్ళందరూ ఓటు లేకుండా ఈ పార్టీ లేదు, బీజేపీలో ఉన్నాడు కాబట్టి అటు తెలుగుదేశం, అటు జనసేన, ఇటు జగన్ పార్టీ, వైసీపీ పార్టీ, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఓటు వేయకుండా ఓటింగ్లో పాల్గొనకపోయినా ఆ ఇండియా కూటమి అభ్యర్థి గెలుస్తారు. మరి చూడాలి, అట్లన్నా పాల్గొనకుండా ఉండి మరి ఇండియా కూటమి అభ్యర్థి అటువంటి ప్రత్యేకంగా మరీ మరి చెప్తున్నాం, జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు కాబట్టి ఆయన న్యాయ కోవిదుడు కాబట్టి ఆయన గెలిపిస్తే ప్రజాస్వామ్యం గెలిచినట్టు కాబట్టి, అంటే తమిళనాడు రాధాకృష్ణ గెలిపిస్తే ప్రజాస్వామ్యం గెలిచినట్టు అని అనట్లేదు, ఎందుకంటే ఆయన ఒకప్పుడు రాజకీయాలు ఉన్నాడు, ఇప్పుడు లేడు కావచ్చు. బట్ కానీ అటువంటి వ్యక్తిని గెలిపిస్తే మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తి ప్లస్ మనకు మంచి మంచి గౌరవం వస్తుంది కాబట్టి ప్రజలు ఆలోచించాలి. ప్రజలు అంటుంది మన ఈ పార్టీలన్నీ కూడా తెలుగు పార్టీలన్నీ ఆలోచించి ఆ ఇండియా కూటమి అభ్యర్థికి మద్దతు ఇస్తారని కోరుకుంది. చూద్దాం మరి ఏం జరుగుతుంది అనేది కొద్దిసేపటి తెలుస్తుంది మనకు.